Megastar Chiranjeevi నటించిన 150వ సినిమా ఖైదీ నెంబర్ 150 జనవరి 11న థియేటర్లలో సందడి చేసేందుకు రంగం సిద్ధమైపోయింది. తారాస్థాయి అంచనాల మధ్యన విడుదలవుతోన్న ఈ సినిమా కోసం ప్రేక్షకులు, అభిమానులే కాక సినీ పరిశ్రమ కూడా ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తోంది. సినీ ప్రముఖులంతా చిరంజీవి రీ ఎంట్రీ కోసం ఎదురుచూస్తున్నామని చెబుతూ ఆయనకు శుభాకాంక్షలు తెలుపుతూ వస్తున్నారు. చిరంజీవి సోదరుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సైతం ఈ కోవలో నిన్న ఖైదీ నెంబర్ 150 మంచి విజయం సాధించాలని కోరిన విషయం తెలిసిందే. హాయ్లాండ్ లో జరిగిన ఖైదీ ప్రీ రిలీజ్ ఫంక్షన్ కే పవన్ హాజరు కావాల్సి ఉండగా కొన్ని అనుకోని కారణాల రీత్యా ఆయన హాజరు కాలేకపోయారు. అయినప్పటికీ ట్విట్టర్ ద్వారా తన సందేశాన్ని పంపుతూ శుభాకాంక్షలు తెలియజేశారు. ఇక ఈ విషయంకు స్పందిస్తూ Ram Charan పవన్ కళ్యాణ్ కు thanks తెలిపారు. పవన్ అభినందన తనకెప్పుడూ స్పెషల్ అని ఈ సందర్భంగా చరణ్ అన్నారు. ఖైదీ నెంబర్ 150 విషయానికి వస్తే వివి వినాయక్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమా కాజల్ హీరోయిన్ గా నటించారు. ఇలాంటి మరిన్ని తెలుగు టాపిక్స్ గురించి తెలుసుకోవాలంటే మా తెలుగు ట్రెండ్స్ ఛానల్ కి సబ్స్క్రైబ్ చేయండి.